అంటే 1 to 10th class student చదవాల్సిన బుక్స్ ఒక డిఎస్సి ఆస్పిరెంట్స్ చదువుతారు. అది ఎస్ ఆర్ నో అమ్మా? ఆ ఉన్న బుక్స్ చదివి TET 130 plus, అది ట్రైబల్ వెల్ఫేర్. ఒక స్టూడెంట్ 130 ప్లస్ మార్క్స్ సాధించి డిఎస్లో 78, 75 మార్క్స్ వచ్చి ఉన్నారు. Why are you asking quality education? వాళ్ళకి క్వాలిటీ ఉంది కాబట్టి 130 ప్లస్ 74 మార్క్స్ వచ్చింది. Yes or no? ఎందుకు అలా అడగాలి? ట్రైబుల్ అంటే చిన్న చూపా? ట్రైబుల్కి లేదా? మట్టిలో మాణిక్యం సార్. వాళ్ళు పని చేసుకొని చదువుతారు. అదే కింద వాళ్ళు ఏసీ రూములో కూర్చొని చదువుతారు. ఈ రోజు మేము ఇక్కడికి వచ్చి అడుగుతున్నామంటే, ఈ రోజు మేము అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొని మా ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్కి మేము వెళ్ళి జాయిన్ అవ్వాలి. అదే మా పోస్టులకి ఇప్పుడు మా ఇల్లులో నా భర్త కాకుండా వేరే యజమాని వస్తే నాకు ఎంత బాధ, మాకు ఎంత అది శిక్షించినట్టు. అలాగా మా ట్రైబల్ వెల్ఫేర్ పోస్ట్లో కింద వాళ్ళు వచ్చి వాళ్ళు మా స్థానంలో కూర్చుంటున్నారు. దానికి ఆన్సర్ ఏంటి? మేము గవర్నమెంట్ అడిగేది ఒకటే, ఎలక్షన్ ముందు మీరు ఏమన్నారు, ఎలక్షన్ తర్వాత ఏమైంది, మేము ఏం అన్యాయం చేసాం గిరిజనులేమో. ఓకే సార్, మేము పొలిటికల్గా మాట్లాడట్లేదు. ఇప్పుడు ఐటీడీఏలో ఉన్న కలెక్టర్, పిఓ ఏం చేయలేరు. వాళ్ళు జస్ట్ నిమంతలే లైక్ క్వశ్చన్ మార్క్ అన్నారు. ఓకే, అది మేము ఒప్పుకుంటాం. కానీ మా ఒక మనోభాగ్యము వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఈ మెసేజ్ ఫార్వర్డ్ చేస్తున్నాము, సీఎం గారి టేబుల్లో ఉంది అన్నారు. ఎన్నాళ్ళు సార్, ఎన్నాళ్ళు? ఓకే, ఇప్పుడు డిఎస్సి పోయింది, coming DS TET next month ending లో అన్నారు. Yes or no? మేమేమైపోవాలి? ఇంకా ఎంత డబ్బు మేము అప్పు చేసి టెట్ కోచింగ్లు తీసుకోవాలి, బుక్స్ చదవాలి, మళ్ళీ GO 3 లేదు. ఉన్న 2000 పోస్టు ఎవరు పట్టుకోపోతారు? కింద వాళ్ళు పట్టుకోపోతారు. మేమేమైపోవాలి? సూసైడ్ చేసుకోవాలి, తల్లిదండ్రులకు సమాధానం చెప్పలేము. మా పరిస్థితి ఏంటి? ఐటీడీఏ ముందు మేము ఎన్నిసార్లు వచ్చి ఇలా నించోబెట్టి మేము అడగాలి. ఇది this is last and final sir. ఈ మా వనిత పాఠం ఇవ్వడం ఇదే లాస్ట్. నెక్స్ట్ టైం ప్రతి ఒక్కరు ఇంటి నుంచి కదిలొచ్చి, not only DSC aspirants, not only DSC aspirants, inter, 10th, degree, BSc nursing, ITI, all the education students, post graduated, graduate అందరూ ప్రతి ఒక్కటి కదిలి వస్తాం. ఇదే మెసేజ్ పైకి తీసుకెళ్ళకపోతే gate sir, I'm respect you department వాళ్ళకి ఇదే గేట్ బద్దలు చేసుకుని లోనికి వెళ్తాం. బాయ్స్ కాదు, ఎవరు వెళ్తాం? లేడీస్. నేను ఈ ట్రైబల్లో ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో కోరుకున్న ప్రతి ఒక్కరికి ఈ మెసేజ్ ఫార్వర్డ్ చేయండి. 10th, degree, inter చదువుకొని ఇంట్లో ఏం చేస్తున్నారు మీరు? మీరు టెట్ పాస్ అయ్యారా, డిఎస్సి పాస్ అయ్యారా? కాదు. ఈ రోజు మనం వచ్చి ఇక్కడ అడగపోవడం వల్లే కింద వాళ్ళకి మన పోస్టులు తన్నుకుపోయారు. ఇంకా ఎన్నాళ్ళు చదువుకొని మీరు మీ సర్టిఫికెట్లు బీరువాలో పెట్టుకోవడానికా? మీ సర్టిఫికెట్లు ఏం చేయడానికి? ఇదిగో ఇలానే ఉంటదమ్మా మన ట్రైబల్ వెల్ఫేర్ అంటే, మన ఏజెన్సీ ఆదివాసులు అంటే ఇలానే ఉంటారు. మన ట్రైబుల్లో మనం అన్ని తన్నుకుపోతే మనం అడుక్కుంటాం. ఇలా ఐటీడీఏ ముందు వచ్చి ఎన్నిసార్లు వచ్చాము? ఎవరైనా మనకు న్యాయం చేశారా? ఒక్కరూ న్యాయం చేయలేదు బాబు. ఎలక్షన్లు అంటే పొలిటికల్ గా ఇది కూడా ఇష్యూ మేము ముందు బయట పెడుతున్నారు. నీది ఆ పార్టీ, నాదా ఆ పార్టీ అని కొట్టుకోవడం కాదయ్యా. ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వచ్చి మా కోసం పోరాడండి. మిమ్మల్ని గెలిపించింది ఇంట్లో కూర్చోడానికి కాదు. మా యొక్క బాధని మీరు వెళ్ళి పార్లమెంట్ లో, అసెంబ్లీలో అడుగుతారని. ఏం చేస్తున్నారయ్యా మీరు ఇంట్లో కూర్చొని? మా ఒక ఆవేదన మీకు అర్థం కాదా? మా ట్రైబుల్ అంటే మీరు ఏమనుకుంటారు? మా ట్రైబుల్లోని ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. మమ్మల్ని ఇంటికి వచ్చి ఓట్లు అడిగినట్టు మా ఒక సమస్య మీరు అడగలేకపోతున్నారా? ఏమైపోతుంది మీ యొక్క పొలిటికేషన్? అడగడానికి మీకు అది లేదా? మేమే గెలిపించుకోవాలి, మేమే పోరాడాలి, మా హక్కుల కోసం మేమే ఆడుకోవాలి. ఈ రోజు మేము మిమ్మల్ని గెలిపించుకున్నాం కాబట్టి రోడ్లో ఉన్నాము. బాబు ఇప్పటికైనా మేలుకోండి. నెక్స్ట్ వచ్చే కమింగ్ ఎలక్షన్ లో ట్రైబల్ ఏరియాలో ఉన్న ఈ మెసేజ్ ఉన్న ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళాలి. మీరు మేలుకోండి. మనం ఎంత నష్టపోతున్నామో చూడండి. ఈ GO 3 వల్ల మీ పిల్లడికి సీటు రాదు, మీ పిల్లకి కాలేజ్ లో సీటు రాదు, ఏమికి you are not eligible anything. Please దయచేసి ఇంటి నుంచి కదిలి రండి. ఎక్కువ మంది వచ్చి మనం ఐటీడీఏ ముందు అడిగితే కానీ వీళ్ళు బయటికి రారు. ఇది మాత్రం దయచేసి చూడండి. ఎడ్యుకేటెడ్ అన్ఎడ్యుకేటెడ్ ప్రతి ఒక్కరు బాబు మనము ట్రైబల్స్ అని క్వాలిటీ లేదని అంటున్నారు. అంటే వీరు మట్టిలో మాణిక్యము, తినడానికి తిండి ఉండదు. ఎందుకంటే మనం ఎలక్షన్ లో గెలిపిస్తున్నాం కదా, వాళ్ళు వాళ్ళు దోచుకుంటున్నారు. ఏమనుకున్నా పర్లేదు సార్, వాళ్ళు వాళ్ళు దోచుకుంటున్నారు, మనము వాళ్ళ కింద ఉంటున్నాము. ఎలక్షన్ ముందు వాళ్ళు వచ్చి మన కాలు పట్టాలి, మనకి ఎలక్షన్ గెలిచిన తర్వాత మనం వెళ్ళి వాళ్ళ కాలు పట్టాలి, అవునా కాదా? అలా నష్టపోతాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు అందరూ 130 ప్లేస్, 70 ప్లేస్ హై క్వాలిఫైలో ఉన్నారు. ప్యూర్ మ్యామ్ నేను వినలేదు, నా ఫ్రెండ్స్ విన్నారు. రీసెంట్ గా మీరే అన్నారట క్వాలిటీ లేని వాళ్ళు మీరు, సో అందుకే కింద నుంచి క్వాలిటీ వాళ్ళకి తీసుకొస్తున్నాం అన్నారు. అదే క్వాలిటీలో నా ఫ్రెండ్స్ ఉన్నారు మ్యామ్, లోన్ ఏరియాలో పోస్టింగ్ ఇచ్చారు, నేను చేయలేను అంటుంది. మరి ఎందుకు చేయలేదండి? క్వాలిటీ ఉన్న వాళ్ళు మారుమూల గ్రామానికి వెళ్ళి టీచింగ్ చేయాలా లేదా? మనలో ఉన్న ట్రైబల్ పిల్లలు ఒక ఆవేదన వాళ్ళకి అర్థం కావాలా లేదా? మరి మాలాంటి ట్రైబల్కి ఇచ్చి ఉంటే మేమే ఇంటీరియర్ ప్లేస్కి వెళ్ళి చదువు చెప్పే వాళ్ళమా లేదమ్మా?
ఏంటండి క్వాలిటీ? ఏంటి quality? We are also well educated, they know how to speak and madam, we are asking one question for you. Don't mention quality, quality, quality. Tribal are very very well educated persons are there. They go and check the every schools. Schools అన్ని వెళ్ళి చెక్ చేయండి. పిల్లవాడికి చదువు రాదు అని మీరు మాకు ప్రశ్నిస్తే మేము మీకు బానిస అవుతాం. ఎందుకంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదని. పిఓ మ్యామ్, మీరు లోన ఉన్నారో లేదో మాకు తెలియదు, కానీ చాలా చాలా వచ్చాం. ఎంతమందో పిఓలు మారారు, కలెక్టర్లు మారారు. మా యొక్క మెసేజ్ గవర్నమెంట్కి వెళ్ళింది, గవర్నమెంట్ కూడా తెలుసు. ఈ డిఎస్లో మేము అడిగింది ఏంటంటే మా పోస్టులు ఆపేసి ఉన్న పోస్టులు వాళ్ళకి ఇచ్చేయండి, అలాగని వాళ్ళకి ఇవ్వద్దు అని మేము అడగలేదు. వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళు మాలాగే కష్టపడ్డారు, వాళ్ళ పోస్టులు వాళ్ళకి ఇవ్వమన్నా. కానీ అదే మా పోస్టులు బీసీలో 374 సీనియర్ పోస్టులు ఉంటే నలుగురు మాత్రమే 1:1, నలుగురు ఒకటి పోటీ. అదే 234 పోస్టులు మాకి 400 పోస్టులు, ఒక పోస్టుకు 234 మంది ఉన్నారు. అంటే మేము ఎంత హెవీ కాంపిటీషన్లో ఉన్నామో, బీసీ, ఓసీ, ఎస్సీ ఒకలా కాంపిటీషన్ ఉంటే ఎస్టీ కూడా సేమ్ ఈక్వాలిటీ ఉంది. అంటే మాకు రిజర్వేషన్ కోల్పోయామనే కదా. 6% అంటే కనీసం 24 మెంబర్స్ అనుకున్నాం, 24 మెంబర్స్ కూడా ఫిల్ అవ్వలేదు. అంటే వాళ్ళు కూడా మంచి మార్క్స్ వచ్చినా, నా ఫ్రెండ్కు 76 వచ్చినా సర్టిఫికెట్ వెరిఫికేషన్లో పిలిచి లాస్ట్లో ఆ అమ్మాయి ఎస్టీ అని చెప్పి ఆర్డర్ ఇవ్వడం మానేశారు. అంటే మాకే అక్కడ రిజర్వేషన్లో ఉన్నా, అంటే ఓపెన్లో ఉన్నా సరే ఎస్టీ అంటే ఇవ్వరా అంటే మా పోస్టులు మాకు ఇవ్వరు. మేము ఒకటే గవర్నమెంట్కి అడుగుతున్నాం, సార్ ఇప్పుడు మాకు GO3 లేదు, మాకు పోస్టులు లేవంటున్నారు. ఇప్పుడు కానీ మాకు స్పెషల్ డిఎస్సి తీయకపోతే దీనికంటే ఎక్కువ ఉధృత మేము చేస్తాం. ఇంతమంది కాదు, వన్ ప్లేస్ అంటే ముగ్గురు నలుగురు కాదు, మోర్ దెన్ 2000 పీపుల్స్ వచ్చి ఐటీడీఏ ముట్టడి చేస్తాము, లోన ముట్టడి చేస్తాము, ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఎంపీ హౌస్ ముట్టడి చేస్తాము. చేస్తామా లేదా? నిరుద్యోగులు గిరిజనులంటే మనం అంటే ఏంటో చూపిస్తామా లేదా? ఒకటి నిరుద్యోగులమే, మేము ఏమి లేని వాళ్ళం కాబట్టి పక్కన మా ఫ్యామిలీలో బోరో చేసుకుని అప్పు చేసుకుని ఈరోజు ఐటీడీఏ శాంతికి ర్యాలీకి వచ్చాం. We are humble to request government, please. మేము చాలా బిలీవ్ చేస్తాం సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, ఇప్పుడైనా మమ్మల్ని మీరు మేలుకోండి. ఎంత మేము నష్టపోతున్నామో, ట్రైబల్ అంటే ఏంటో మీరు ఆలోచన చేయండి. మా మీద మీరు చూపు పెట్టండి. మీరు కానీ ఇప్పుడు ముందుకు వచ్చి మాకు ఈ GO3 కోసం, స్పెషల్ డిఎస్ కోసం చేయకపోతే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగి అందరూ సూసైడ్ చేసుకుని చనిపోవడం తప్ప మాకు ఏమీ లేదు. అవునా కాదమ్మా? ఇది హార్ట్ఫుల్గా చెప్తున్నాము. ఎందుకంటే మ్యారీడ్ వన్స్ ఉన్నారు, అన్మ్యారీడ్ వన్స్ ఉన్నారు. మా మీద ఎంతో నమ్మకం పెట్టుకొని మా ఫ్యామిలీ ఉన్నారు. వాళ్ళు అప్పు చేసి మరి మాకు చదివించారు. ఈ రోజు మాకు జాబ్ వస్తుంది. 75, 60, 50 ఇన్ని మార్క్స్ వచ్చి కూడా ఇన్ని 335 ట్రైబల్ వెల్ఫేర్ పోస్టులు ఈ రోజు మేము ఆర్డర్స్ తీసుకొని స్కూల్లో జాయిన్ అయ్యే వాళ్ళం. మా ఫ్యామిలీ మమ్మల్ని అడుగుతున్నారు, మీ పోస్ట్లో మీరు లాస్ అయిపోయారమ్మా, ఇదే మన గ్రామంలో మన స్కూల్కి అదరు కింద వాళ్ళు వచ్చి ఆర్డర్ తీసుకొని జాయిన్ అవుతున్నారు అని చాలా బాధపడుతున్నారు మా పేరెంట్స్. సార్, మేము ఒకటే అడుగుతున్నాము, మీరు గవర్నమెంట్ వచ్చాక అరకు వేలు పాడేరుకి మేము డెవలప్ చేస్తామని అన్నారు. ఏం డెవలప్ చేశారు సార్? ఏం చేశారు? మీరు ఎడ్యుకేషన్ కోసం చూపెట్టమన్నారు లోకేష్ గారు, మంత్రి గారు, మీరు ఎడ్యుకేషన్ మంత్రి కాబట్టి ఒకటి అడుగుతున్నాను సార్. ఈ మెసేజ్ మీ వరకు వస్తే మేము అడిగేది ఒకటి, ఆల్ the ITDS నుంచి ఒకటి అడుగుతున్నాను సార్. కమిషనర్ ఆఫీస్కి రీసెంట్గా విజయవాడకి వెళ్ళగా కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ అడిగారు. దయచేసి ట్రైబల్కి క్వాలిటీ అడగండి సార్. మీకు ఏం కావాలమ్మా, మీకు మేము ఏ విధంగా న్యాయం చేయగలము అని అడగండి సార్. మేము అడుగున్నది ఇదొకటి. I humble to request Sandhyarani గారు, గిరిజన శాఖ మంత్రి, మీరు ఎంతో చేస్తారు అనుకున్నాను, చాలా చేశారు. మనం రండి మేడం, ఐటీడీఏ రండి, మేమంటే ఏదో చూపిస్తాం, అవునా కదా? సంధ్యారాణి గారికి రమ్మని చెప్పండి, మనమంటే ఏదో చూపిస్తాము. మనకి ఏం చేసిందంటే ఫుడ్ పెట్టింది. అది ఎలాంటి ఫుడ్ పెట్టారు? బిర్యానీ పెట్టారు. పిల్లల కోసం మనకు పెట్టింది ఆవిడ. రీసెంట్గా వచ్చింది వర్క్ షాప్ అన్నారు. అమ్మ ఇదిగో అదిగో 2000 పోస్టులు మీకే మీకే అన్నారు. ఎక్కడమ్మా మేడం, ఎక్కడున్నారు మీరు? రీసెంట్గా మీ ఇంటి దగ్గరికి మా నిరుద్యోగులు వచ్చిన తర్వాత అరెస్ట్ చేయించారు, అవునా కదా? ఇదేనా మిమ్మల్ని గెలిపించుకున్నది? ఇదేనా మిమ్మల్ని గెలిపించుకుని మీ ఇంటి దగ్గరకు వస్తే అలాగే అరెస్ట్ చేసి నిరుద్యోగులని కర్రలతో కొట్టిస్తారా? న్యాయం జరగదా? రండి మేడం, రండి సార్, రండి. మేమంటే ఏంటో చూపిస్తాం, ట్రైబల్ అంటే ఏంటో చూపిస్తాము, మేమంటేనే ఏంటో చూపిస్తాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు, ఈ రోజు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఒకటి అడుగుతున్నాం, దయచేసి మనకు పిఓకి కలెక్టర్కి ఇక్కడ మ్యామ్ చెప్పినట్టు అడిగే వరకే మన బాధ్యత. వాళ్ళు మెసేజ్ చూపించారు, ఒకసారి అన్నారు మేడం వీళ్ళు ఒక నిమిత్తులు మాత్రం, అది కరెక్టే. వాళ్ళ మెసేజ్ మనకు చేయవలసిందంతా గవర్నమెంట్, అది సీఎం, డిప్యూటీ సీఎం లోకేష్ గారు, ఈ ముగ్గురు వల్లే ఉంది. ఓకే, వీళ్ళు మెసేజ్ పంపించినా అక్కడికి వెళ్ళినా సరే వాళ్ళే మనకు న్యాయం చేయాలి. సార్, ఈ మెసేజ్ మీ వరకు వెళ్తే మేము ఒకటే అడుగుతున్నాం, దయచేసి మాకు స్పెషల్ డిఎస్సి ఇప్పించండి. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి దయచేసి. చాలా కోల్పోయాం సార్, ఎంత కోల్పోయామంటే ఇప్పుడు మళ్ళీ మేము మళ్ళీ చదవాలి, చదివినా మంచి మార్క్స్ వచ్చినా GO3 లేదు. ఏం చేసుకుంటాం బాబు మనం చదివిన చదువులంతా చెప్పండి? మళ్ళీ ప్రిపేర్ అవుతారు కదా మీరు, అవునా కదా?
ప్రిపేర్, ఎందుకంటే నెక్స్ట్ డిఎస్సి ఉంది, టెట్ ఉంది, దానికోసం పరిగెట్టాలి. అప్పుడు మళ్ళీ ఏమవుతుంది? GO 3 లేదు. పోస్టా మొన్నటి వరకు 6% ఇప్పుడు ఎలా ఉంటుంది? 2% ఉండొచ్చు, 1% ఉండొచ్చు, 0% ఉండొచ్చు. మీరందరూ డిఈడి బిఈడి అయిపోయిన వాళ్ళు ఇంట్లో కూర్చోండి, రాకండి. టెట్టులు ప్రిపేర్ అవ్వండి, డిఎస్సి ప్రిపేర్ అవ్వండి, అక్కడే ఉండి ప్రిపేర్ అవ్వండి. పోస్టులు లేరు కదమ్మా, మెరిట్లో మార్క్స్ వచ్చాక ఇదిగో ఈ రోజు కింద వాళ్ళు వచ్చి అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చి జాయిన్ అవుతున్నారు కదా, అప్పుడు మనకు బాధ అనిపిస్తుంది. దయచేసి ఈ మెసేజ్ మీ వరకు వెళ్తే ఇక్కడికి రండి, మన హక్కుల కోసం మనం గట్టిగా పోరాడి అడగకపోతే ఇక్కడ ఉన్న ఐటీడీఏ ఏంటి, మంత్రులు ఏంటి, ఎమ్మెల్యే ఏంటి, రాబోయే కాలంలో మనకు ఒక భూమి ముక్క కూడా ఉండదు. అవునా కదా? మనదంతా దోసుకొని పోతారు. ఫిఫ్త్ షెడ్యూల్ ప్రకారం GO 3 పోయింది, మళ్ళీ ఫిఫ్త్ షెడ్యూల్ ప్రకారం GO 3 బదులుగా ఆల్టర్నేటివ్ జీవో తీసుకొస్తానని రీసెంట్గా 1 మంత్ ముందు రెస్పెక్టెడ్ అయిన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఏదమ్మా ఇప్పటి వరకు మెసేజ్ వచ్చిందా మనకి? రాలేదు. ఎందుకంటే మనం వెనకబడిపోయిన కుటుంబాలు కాబట్టి మనకి వాళ్ళు పట్టించుకోరు, మనం అంటే వెనకే ఉంటాం. సో ఇది నా ఒపీనియన్ ఏంటంటే మనం ఫైట్ చేస్తే గట్టిగా చేయాలి, మనం కొడితే గేటు బద్దలవ్వాలి. మనం ఇప్పుడు టెట్ డిఎస్సి ప్రిపేర్ అవడం కాదు, మన GO 3 మనం ఎలా తీసుకురావాలో పోరాడాలి. ఉన్న ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ లో 11 మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే, కదిలి రండి. ఒక గవర్నమెంట్ టీచర్ ఇంట్లో నలుగురు పిల్లలు డిఈడి బిఈడి చేసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకమ్మా కదిలి రావట్లేదు? Why? Because your father is government teacher, your mother is government teachers. బయటికి రాకండి, అక్కడే ఉండండి, అక్కడే చదవండి, అక్కడే ఉండండి, కదిలే రాకండి. మీకు GO 3 వచ్చేస్తుంది, పోస్టులు వచ్చేస్తాయి. ప్రతి ఒక్కరు ఇంట్లో ఉన్న ప్రతి పర్సన్ కదిలి రండి. మీరు బయటికి వచ్చి గట్టిగా అడగకపోతే మనకు GO 3 అనేది లేదు. ఇప్పుడు ఈ రోడ్లో తిరిగే ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ కూర్చొని అడిగే రైట్స్ ఉన్నాయి, కానీ వాళ్ళకి అవసరం లేదు. సో దయచేసి నేను అడిగేది ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు మీ మీ విలేజ్లకి, మీ మీ మండలాలకి దయచేసి ఇన్ఫార్మ్ చేయండి ఎవరెవరు ఉన్నారో. Not only DSC aspirants, 10th inter degree వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చి ఫైట్ చేసే రైట్స్ వాళ్ళకున్నది. ఎందుకంటే GO 3 కోసం ఎవడైతే క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం మాట్లాడితే లాగండి బయటికి. వాళ్ళు ఏ పదవిలో ఉన్నా సరే బయటికి లాగండి, భయపడకండి. అప్పుడు చెప్పండి, we are also will give to quality education అని చెప్పండి. We have rights no? Yes no? మనకు ధైర్యం ఉంది. ఏ మీకు క్వాలిటీ ఎడ్యుకేషన్ మనం ఇవ్వలేమా చెప్పండి? ఇవ్వగలమా లేదా?
Why are you asking PO madam? Quality education. మీరు కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ చదివి ఇక్కడికి వచ్చి PO అయ్యారు. సో మేము కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తాము. This is the last point. Tribal agency పిల్లలు చదువు రాదు, క్వాలిటీ ఎడ్యుకేషన్ రాదు అని చెప్పకండి. మాలోనే పెద్ద పెద్ద ఆఫీసర్స్ ఉన్నాయి. Don't say like that. This is the last and final madam. మీరు వార్నింగ్ అనుకుంటారో ఏమనుకుంటారో మీ ఇష్టం. చాలా బాధపడుతున్నాం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. దయచేసి క్వాలిటీ ఎడ్యుకేషన్ అని రిపీట్ చేయొద్దు. క్వాలిటీ ఉంది కాబట్టి ఈరోజు ఇక్కడ వరకు వచ్చి అడుగుతున్నాం. ప్రతి ఒక్కరు 3-4 లాంగ్వేజ్ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. దేనికోసం క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదంటున్నారు? స్కూల్లో మాకు GO 3 తండి, మాకు ఏ కొండలో పడిసేయండి ఒక టీచర్గా, మేము క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తాము. ఏ కింద వాళ్ళకి ఈరోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారు, మేము స్కూల్కి వెళ్ళి చేయలేమంటున్నాము. వాళ్ళకి ఏంటి ఉంది క్వాలిటీ ఎడ్యుకేషన్? ఏ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటే వెళ్ళి స్కూల్లో టీచర్గా చేయాలి కదా. దూరం ఉంది, అక్కడ కొండల ప్రాంతం, మేము వెళ్ళలేము, నడవలేము, ఈ ఏరియా తెలియదు అని అంటున్నారు. మరి వాళ్ళకి ఎలాగ ఈ పోస్టులు అనౌన్స్ ఇచ్చారు, అలాట్ చేశారు, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు? అదే మాకే ఇచ్చుంటే, మా పోస్టులు మాకు ఇచ్చుంటే మేమే వెళ్ళి నడిచే వెళ్తాము, కొండలే ఎక్కుతాము, లోనకే వెళ్తాము, ఎలాగో వెళ్తాము. మేము ఎడ్యుకేషన్ క్వాలిటీ ఇస్తాం కదా. మా పిల్లలు ఏమైపోవాలి ఇప్పుడు టీచర్స్ వెళ్ళకుండా క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదంటే? దయచేసి క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదు అని అనొద్దు. ఎవ్రీబడి 130 ప్లేస్ ఉన్న మార్క్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు మేడం. ఇక్కడ 70 ప్లేస్ కూడా ఉన్నారు. సో మేడం ఆల్రెడీ ఉన్నారు అని అనుకుంటున్నాము, సార్ లేరంటున్నారు. ఒకవేళ ఉన్నా లేకపోయినా మేము అడిగేది ఒకటే మేడం, ఇది లాస్ట్ మీకు మా వినతి పత్రం ఇవ్వడము. దయచేసి గవర్నమెంట్కి మీరు ఇది పంపిస్తారని చెప్పి వాళ్ళు కూడా లాస్ట్కి ఇదే చెప్పారు. తర్వాత ఎలా ఉంటుందో తెలియదు అని కూడా మాట్లాడారని చెప్పండి madam. Thank you very much ఈ ఆపర్చునిటీ ఇచ్చినారు. ప్రతి ఒక్కరు వచ్చి ముందుకు వచ్చి మాట్లాడితేనే మన ఒక పెయిన్ వీళ్ళకి తెలుస్తుంది. దయచేసి అందరూ వచ్చి మీరు ఎంత కష్టపడి చదువుకున్నారో, ఇప్పుడు ఎంత బాధపడుతున్నారో. ఇక్కడ ఒక సిస్టర్ చెప్పారు లాస్ట్ అండ్ ఫైనల్, వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి ఏడిపిస్తున్నారట. ఏమని ఏడిపిస్తున్నారు తెలుసా సార్? అది ఎంత చెప్పుకోలేని వేదన అంటే, నీ పోస్ట్ నాకు ఇచ్చారమ్మా, నువ్వు వేస్ట్, ట్రైబల్ అయి ఉండి నువ్వు వేస్ట్, నీ పోస్ట్ నాకు ఇచ్చారని అడుగుతున్నారట. సమాధానం ఏం చెప్తారు సార్? సీఎం గారు, లోకేష్ సార్, దానికి సమాధానం చెప్పండి. Thank you very much అమ్మా.
అక్క చెప్పింది చెప్పండి.
ఏం చెప్పాలి?
అదే మీ ఫ్రెండ్కి ఎవరో ఏదో అన్నారన్నారు కదా.
అదే ఇక్కడ నా సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి మీ యొక్క పోస్టు అంటే ట్రైబల్ వెల్ఫేర్ పోస్టు నాకు 40 వచ్చినా నాకు జాబ్ వచ్చింది, నీకు 60+ వచ్చినా నీకు జాబ్ రాలేదు అంటే మీ ఒక ట్రైబల్ వెల్ఫేర్ పోస్ట్ మీకు రాలేదు అంటే మీకు GO 3 లేదు కాబట్టి అది మాకు వచ్చింది, మీరు ఇంకా వెనకబడే ఉంటారు, మీకు ఇంకా న్యాయం జరగదు అని చెప్పి ఆమె రోజు మెసేజ్లు పెట్టి ఏడిపిస్తూ ఉన్నారంట సార్. దీనికి విద్యాశాఖ మంత్రి అంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన లోకేష్ బాబు గారు అండ్ సీఎం చంద్రబాబు గారు అండ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆన్సర్ చేయండి sir. Deputy CM Pawan Kalyan, we are humble to request for you. మీరు గిరిజనులు అంటే చాలా అభిమానం, న్యాయం చేస్తున్నారు అంటున్నారు కాబట్టి మీరు రీసెంట్గా మీ మెసేజ్ ఒకటి చూసాను సార్. నేను రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకి న్యాయం చేయకపోతే రాజకీయాల నుంచి తప్పుంటానన్నారు. ఇది చేయండి సార్, ఈ GO 3 కోసం మీరు చేయండి, మేమంటే మీకు చూపిస్తాం. అవునా కదా? అదే ఈ GO 3 కోసం చేయండి. ఆ మెసేజ్ చూసి నేను చాలా హర్ట్ అయ్యాను సార్. ఎందుకంటే ఆయన చాలా heartful person. We know about that person Pawan Kalyan. రీసెంట్గా వెళ్ళొచ్చాము, న్యాయం చేస్తాను అన్నారు కాబట్టి GO 3 కోసం చేయండి సార్. ఈ మెసేజ్ మీ వరకు వస్తే దయచేసి GO 3 కోసం మీరు పార్లమెంట్ కోసం ఫైట్ చేయండి. మీరు డిప్యూటీ సీఎం కోసం లాగా ఆలోచించొద్దు సార్, మీరు ఒక సామాన్య వ్యక్తిలా ఆలోచించి మా కోసం ఆలోచించండి. ఈ ట్రైబులు, గిరిజనులు, ఈ మట్టిలో మాణిక్యాలు అంటారు కదా సార్, మా కోసం ఆలోచించి గట్టిగా ఫైట్ చేసి GO 3 మమ్మల్ని మీ ద్వారానైనా మమ్మల్ని తీసుకొచ్చేటట్టు, అంటే ఆల్టర్నేటివ్ జీవోనే తీసుకొచ్చేటట్టు కోరుకుంటున్నాం sir. Thank you very much.
ఈరోజు రాలేదు కదా, రేపు వచ్చి సమాధానం చెప్పాను. విషయం అదే.